అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన ఒక ఆరోగ్య సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే ఊబకాయం. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. సో ఈ పరిస్థితిని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకుందాం. ఇంకా దీన్ని ఎలా ఎదుర్కోవాలో వివరంగా చర్చిద్దాం.
సరే, అసలు ఊబకాయమంటే అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయమా? చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. మరి ఈ ప్రశ్నతోనే మన చర్చను స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే దీని తీవ్రతను మనం అర్థం చేసుకుంటేనే కదా దానికి సరైన పరిష్కారాలు వెతకగలం.
అస్సలు కాదండే. ఊబకాయమంటే కేవలం బరువు ఎక్కువ ఉండడం మాత్రమే కాదు. చూడండి, దానివల్ల ఎన్ని సమస్యలో. డయాబెటీస్, హై బీపీ, గుండె జబ్బులు, ఫ్యాటీ లివర్, కీళ్ల నొప్పులు, చివరికి కొన్ని రకాల క్యాన్సర్లకి కూడా దారితీస్తుంది. సో దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఆరోగ్య సమస్య.
సరే, మరి ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం? ముందుగా ఊబకాయం వల్ల వచ్చే ఆరోగ్య ప్రమాదాలేంటో చూద్దాం. తర్వాత అసలు ఊబకాయం అంటే ఏంటి, దాన్ని ఎలా నివారించాలి, ఎలా మేనేజ్ చెయ్యాలి, చివరిగా ఆరోగ్యంగా ఉండటానికి మనం వేయాల్సిన మొదటి అడుగు ఏంటో చర్చిద్దాం.
రైట్, ముందుగా మొదటి విషయానికి వద్దాం. అసలు ఊబకాయం అంటే ఏంటి? చాలామందికి తెలిసినట్టే ఉంటుంది, కానీ దీని వెనక చాలా విషయాలున్నాయి. వాటిని ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకుందాం.
సింపుల్గా చెప్పాలంటే మన శరీరంలో అవసరానికి మించి కొవ్వు పేరుకుపోయి బరువు అసాధారణంగా పెరిగిపోవడమే ఊబకాయం. ఇది జస్ట్ బయట కనిపించే రూపానికి సంబంధించిన ప్రాబ్లం అస్సలు కాదు. ఇది మన ఆరోగ్యాన్ని లోపలి నుంచి దెబ్బతీసే ఒక కాంప్లెక్స్ కండిషన్.
మరి దీన్ని ఎలా కొలుస్తారు? డాక్టర్లు బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ అని ఒకదాన్ని వాడతారు. ఎవరికైతే ఈ బిఎంఐ ముప్పై కన్నా ఎక్కువగా ఉంటుందో వాళ్ళని ఊబకాయంతో బాధపడుతున్నట్టుగా గుర్తిస్తారు. సో ఈ ముప్పై అనే నంబర్ చాలా కీలకమైనది. అసలు ఈ ఊబకాయం ఎందుకొస్తుంది? కేవలం ఎక్కువ తినడం వల్లేనా, లేకపోతే ఇంకేమైనా కారణాలున్నాయా దీని వెనుక? రండి, ఆ కారణాలేంటో చూద్దాం. చూడండి, ఊబకాయానికి ఒకే ఒక్క కారణం అని చెప్పలేం. ఇది చాలా రకాల కారణాల వల్ల వస్తుంది. అతిగా తినడం, జంక్ ఫుడ్ తినడం, అస్సలు వ్యాయామం చేయకపోవడం, ఇవి మనకు తెలిసినవే. కానీ వీటితో పాటు మన జీన్స్ అంటే జన్యుపరమైన కారణాలు, హార్మోన్ల ఇంబ్యాలెన్స్, స్ట్రెస్, సరిగ్గా నిద్రపోకపోవడం, ఇవన్నీ కూడా ఊబకాయానికి దారితీస్తాయి. ఊబకాయం లక్షణాలు ఎలా ఉంటాయంటే, విపరీతమైన బరువు ఉండటం ఒకటి. ఇక ఏ చిన్న పని చేసినా త్వరగా అలిసిపోవటం, ఊపిరి అందనట్టు అనిపించటం, కీళ్ల నొప్పులు, మాటిమాటికి చెమటలు పట్టటం, నిద్ర సరిగా పట్టకపోవటం, ఇలాంటివన్నీ కనిపిస్తాయి. ఇవి మన డైలీ లైఫ్ని చాలా ఇబ్బంది పెడతాయి.
సరే, ఇప్పుడు దాకా సమస్య గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఊబకాయం రాకుండా ఎలా చూసుకోవాలి, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ సెక్షన్.
ఊబకాయాన్ని ఎదుర్కోవాలంటే మన లైఫ్ స్టైల్లో మార్పులు తప్పనిసరి. మనం చెయ్యాల్సినవేంటంటే బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, రోజు ఎక్సర్సైజ్ చెయ్యాలి, స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలి, సరిపడా నిద్రపోవాలి. మరి చెయ్యకూడనివి? జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్, నూనెలో వేయించిన పదార్థాలు, ప్యాక్ చేసిన ఫుడ్స్. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బ్యాలెన్స్డ్ డైట్ అన్నాం కదా, మరి అందులో ఏముండాలి? ముఖ్యంగా ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి. మన ప్లేట్లో ఎక్కువగా కూరగాయలు, పండ్లు, తృణధాన్యాలు అంటే ముడి ధాన్యాలు, ఇంకా లీన్ ప్రోటీన్లు ఉండేలా చూసుకోవాలి. ఇదే ఆరోగ్యానికి పునాది. డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా అంతే ముఖ్యం. మన రోజువారీ రొటీన్లో ఫిజికల్ యాక్టివిటీని ఒక భాగంగా చేసుకోవాలి. వాకింగ్, సైక్లింగ్, యోగా ఇలాంటి సింపుల్ యాక్టివిటీస్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. కానీ ఇక్కడ ముఖ్యమైందేంటంటే కంటిన్యూటీ, రోజూ చేయడం ముఖ్యం. అయితే కొన్ని సీరియస్ కేసుల్లో కేవలం లైఫ్ స్టైల్ మార్పులు సరిపోవు. అలాంటి టైంలో సొంత వైద్యం అస్సలు చెయ్యకూడదు. ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. వాళ్ల సలహా మేరకు న్యూట్రిషన్ కౌన్సిలింగ్ తీసుకోవడం లేదా అవసరమైతే బ్యారియాట్రిక్ సర్జరీ దాకా వెళ్లాల్సి ఉంటుంది. ఓకే, డైట్, ఎక్సర్సైజ్ గురించి మాట్లాడాం. కానీ వీటన్నింటికన్నా ముఖ్యమైనది మన మైండ్ సెట్. ఆరోగ్యంగా ఉండాలనే మన ప్రయాణంలో మొదటి అడుగు ఎక్కడ పడాలి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చాలాసార్లు ఊబకాయం వల్ల కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఇది నిజమే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఇది మనం దాటలేని సమస్యేమీ కాదు. సరైన లైఫ్ స్టైల్తో, పట్టుదలతో మన ఆరోగ్యాన్ని మనం ఖచ్చితంగా తిరిగి పొందవచ్చు. అస్సలు నిరాశపడక్కర్లేదు. ఈ మాటలు మనందరికీ ఒక మంచి మోటివేషన్. సరైన జాగ్రత్త, మనకు మనమే ఇచ్చుకునే ప్రేరణ, మన చుట్టూ ఉన్నవాళ్ల సపోర్ట్ ఉంటే చాలు, ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మెరుగుపర్చుకోవచ్చు. సో ఈ చర్చ ముగింపులో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటే: ఆరోగ్యకరమైన జీవితం కోసం మనం వేయబోయే మొదటి అడుగు ఏంటి? అది చాలా చిన్న మార్పు కావచ్చు, కానీ ప్రతి పెద్ద ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే కదా మొదలయ్యేది. దీని గురించి ఆలోచించండి.